పెరిగిన వంట నూనెల ధరలు పేద మధ్య ప్రజల వంటింటి బడ్జెట్ను తలక్రిందులు చేశాయి. ఒక్కో వంట నూనెపై కేజీకి 20 నుంచి 30 రూపాయలు పెరగడంతో కొనేది ఎలా అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. రేట్లు ఇలా పెంచుకుంటూ పోతే సామాన్యుడు బతకాలా వద్దా అంటూ వాపోతున్నారు. ఇప్పటికే ఉప్పు, పప్పుల రేట్లు భారీగా పెరిగాయని, ఇప్పుడు నూనె ధరలు కూడా మండిపోతుండటంతో లబోదిబోమంటున్నారు నగరవాసులు. 4 ప్యాకెట్లు కొనేది ఇప్పుడు 2 ప్యాకెట్లతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుందని అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం వంట నూనెల దిగుమతులపై భారీగా సుంకం పెంచింది. విదేశాల నుంచి చౌకగా దిగుమతులు జరుగుతున్నందుక దేశీయంగా నూనె పంటల రైతులు నష్టపోతున్నారని, అందుకే దిగుమతులపై సుంకాలు పెంచినట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే ఇప్పటికే దేశంలో లక్షల క్వింటాల నూనె నిల్వలు ఉన్నాయని, వాటిపై ధరలు పెంచొద్దని కేంద్రం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చినా ఆయిల్ కంపెనీలు మాత్రం ప్రస్తుతం ఉన్న నిల్వలపైన ధరలు పెంచడంతో బహిరంగ మార్కెట్లు, అటు రిటైల్ షాపుల్లో నూనె రేట్లకు రెక్కలొచ్చాయి. ఇక కేంద్రం తీసుకున్న ఈ చర్య వల్ల పండగల సమయంలో రేట్లు భారీగా పెరగడంతో సిక్కోలు వాసులు బెంబేలెత్తుతున్నారు. తలసరి ఆదాయం తక్కువ ఉన్న ఈ జిల్లాలోని మధ్య పేదరికం సాధారణ ప్రజలపై తీవ్ర భారం పడింది.
పెంచారని అది తప్పుడు అపోహ. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం వారు ఎక్సైజ్ డ్యూటీని 20% పెంచడం వల్ల పెరిగిన రేటేని, అంటే పబ్లిక్ అందరూ కూడా ప్రతి వ్యాపారస్తు దగ్గరికి వెళ్ళి వాళ్ళ
పామాయిల్, సోయాబీన్, సన్ఫ్లవర్ ముడి నూనెల దిగుమతులపై మొన్నటి వరకు సుంకం 5.5%గా ఉండేది. తాజాగా కేంద్రం ముడి నూనెలపై దిగుమతులపై 20% సుంకాలు విధించింది.
పెరిగిపోయింది. వారం రోజుల కిందటికి ఇప్పటికి 30 రూపాయలు, 40 రూపాయలు ప్రతి ఆయిల్ ప్యాకెట్స్ మీద అన్ని దాని మీద పెరిగిపోయి ఆల్రెడీ ఇప్పుడు వస్తున్నవంతా పండగలేని పండగలు ఇంకా ఆల్రెడీ.
చాలా ఖరీదుగా ఉన్నదండి. ఇప్పుడు పిల్లలకి దసరా సెలవులు, నెక్స్ట్ దీపావళి, నెక్స్ట్ కార్తీక మాసం అన్నీ ఇప్పుడు వచ్చేది పొంగల్ వరకు అన్ని ఫెస్టివల్సే వస్తుంది.
బాగా పెంచేశారు. పండగ సీజన్లో కాబట్టి మ్యాక్సిమం ఆయిల్ ఎలా యూజ్ అవుతుందో మీకు తెలిసిందే. ఇప్పుడు 20 నుంచి 30 వరకు పెరగడం వల్ల మేము 2 ప్యాకెట్లు కొన్న దగ్గర 4 ప్యాకెట్లు కొన్న దగ్గర ఇప్పుడు 2 ప్యాకెట్లు.
అటు మహారాష్ట్రలో ఎన్నికలు జరుగుతున్నందున అక్కడి సోయా రైతుల కోసం ప్రభుత్వం సుంకాలు భారీగా పెంచిందని ఇక్కడ మార్కెట్ వర్గాలు చెబుతున్నాయి. దేశీయంగా సోయా, ఇతర నూనె గింజల రైతులకు ప్రయోజనం కలిగేలా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుంది.
వరుసగా పండగలు వస్తున్న సమయంలో ఆయిల్ రేట్లు ఈ విధంగా పెంచడం పట్ల మాత్రం మహిళలు మాత్రం కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ పెరిగిన ఆయిల్ను మాత్రం మేం పెంచలేదు, మేము బ్లాక్ మార్కెటింగ్ చేయట్లేదు, పెరిగింది మాత్రం ఓన్లీ ట్యాక్స్ మాత్రమే. ఆ ట్యాక్స్ రూపంలోనే వసూలు చేస్తున్నాం తప్ప ఎంఆర్పి మీద కూడా కొంచెం మేము తక్కువకే ఇస్తున్నాం అని చెప్పేసి వ్యాపారస్తులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో ఆయిల్ మాత్రం వంటింట్లో మంట పెట్టిందనే మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా 4 ప్యాకెట్లు కొనేవాళ్ళు ఇప్పుడు 2 ప్యాకెట్లతోటే సరిపుచ్చుకుంటామని చెప్పి మహిళలు చెప్తున్నారు. ఇప్పటికైనా మహిళల తాలూకా ఆవేదన అర్థం చేసుకొని అటు ప్రభుత్వాలు ఈ ట్యాక్స్ని కొంచెం తగ్గించి ఆయిల్ రేట్లు ఈ పండగ సీజన్లో తగ్గిస్తారని కోరుకుంటూ కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv.